నమస్తే అండి, I'm doctor Sridevi, చిన్నపిల్లల వైద్య నిపుణురాలిని, Vidushi children clinic, Manikonda. Next వచ్చేసి సిక్స్ మంత్స్ ఆరు నెలల వరకు మనం బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఎక్స్క్లూజివ్గా చేయాలి అని చెప్పాం కదా. ఇక్కడి నుంచి ఆరు నెలలప్పుడు అన్నప్రాసన ఉంటుంది. కొంతమందికి అన్నప్రాసన ఆరు నెలలు ఆరో రోజు అట్లా చేస్తారు. అన్నప్రాసన చేసిన తర్వాత నుంచి ఎలాంటి ఫుడ్ పెట్టాలి, ఎలా స్టార్ట్ చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. దానికంటే ముందు ఒక చిన్న ఇది ఏంటి అంటే, పాలు తాగే పిల్లల్లో లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఎలా గుర్తించాలి? లాక్టోజ్ ఇంటాలరెన్స్ అంటే ఏంటి అంటే, పాలు జీర్ణించడానికి అవసరమైన ఎంజైమ్ ఒకటి మన చిన్నపిల్లలకి కానీ ఎవరికైనా సరే వాళ్ళ చిన్న పేగులో తయారవుతుంది. అది గనక తక్కువగా ఉన్నా లేకపోతే అసలు ప్రొడక్షన్ ప్రాబ్లం ఉన్నా, అక్కడ లాక్టేజ్ ఎంజైమ్ అనేది లోపం ఉంటే గనక ఈ తాగిన పాలు ఈజీగా డైజెస్ట్ అవ్వవు. ఆ డైజెస్ట్ అవ్వనప్పుడు గ్యాస్ ఫామ్ అవ్వడం, బాగా కింద నుంచి గ్యాస్ పోవడం, బ భయంకరంగా లైక్ టమీ అంటే లైక్ పొట్ట ఉబ్బినట్టు ఉండడము, మోషన్స్ లూజ్ మోషన్స్ లాగా వెళ్ళడం, నురగ నురగగా మోషన్స్ వెళ్ళడము, బేబీ ఏడవడం, పెయిన్ తోటి బాగా ఏడవడం అనేది ఉంటుంది. ఇది ఇలాంటి సందర్భాల్లో లాక్టోజ్ ఇంటాలరెన్స్ అని అనుమానపడి మీరు ఒకసారి మీ పీడియాట్రిషియన్ని సంప్రదిస్తే వాళ్ళు కన్ఫర్మ్ చేయడానికి చిన్న టెస్ట్ చేసేసి, ఒకవేళ నిజంగానే ప్రా బాగా ఎక్కువగా ఉంది ప్రాబ్లం అంటే కనుక దానికి సరిపడా సలహాలు వాళ్ళు ఇస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ మంత్స్ అప్పుడు ఎట్లా వీన్ చేయాలి, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం అవాయిడ్ చేయాలి? సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు ఫుడ్స్ స్టార్ట్ చేసేటప్పుడు అసలు ఇవ్వకూడని ఫుడ్స్ ఏంటి అంటే కనుక హనీ, తేనె తేనె ఇవ్వకూడదు. నట్స్ నట్స్ వల్ల కొన్నిసార్లు చాలామంది పిల్లలకి ఎలర్జీస్ అనేవి కామన్గా ఉంటా ఉంటాయి. సో ఆ ఎలర్జీస్ అవాయిడ్ అవాయిడ్ చేయడానికి నట్స్ అనేవి ఇవ్వకూడదు. నట్స్ అంటే బాదం పప్పు, జీడిపప్పు, ఇవన్నీ నట్, పిస్తా పప్పు, వాల్నట్ ఏదైనా సరే నట్ ఫామ్లో, ఈవెన్ గ్రౌండ్ నట్ పల్లి కూడా, దానివల్ల ఎలర్జీస్ వస్తాయి కాబట్టి అది వద్దని చెప్తాము. ఇంకొకటి మీరు ఇవ్వకూడనిది ఏంటి అంటే పాలు, బయట పాలు అంటే యానిమల్ మిల్క్. చాలామందికి కౌస్ మిల్క్ ప్రోటీన్ అలర్జీ అనే ఒక కండిషన్ రావచ్చు. సో వన్ ఇయర్ ముందు సేఫ్గా ఉండడం కోసం ఇవి మనం అవాయిడ్ చేస్తాం. నాన్ వెజిటేరియన్ ఉండే ఫ్యామిలీ, తినే ఫ్యామిలీస్లో అయితే కనుక ఎగ్ వైట్ అంటే తెల్ల సొన, గుడ్డులో తెల్ల సొన అనేది ఇవ్వకూడదు సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ ఆఫ్ ఏజ్ వరకు. పచ్చ సొన మటుకు ఇవ్వచ్చు.
నెక్స్ట్ ఇప్పుడు ఆరో నెలలో ఫస్ట్ ఏ ఫుడ్స్ స్టార్ట్ చేయాలి? ఫుడ్ని ఉడకబెట్టి ఇవ్వాలి ఆరో నెలలో. ఎట్లా అంటే ఫ్రూట్స్, ఫ్రూట్స్లో యాపిల్, ముఖ్యంగా యాపిల్ని పీల్ తీసేసి అది ఉడకబెట్టేసి గ్రైండ్ చేసి ప్యూరీలాగా స్టార్ట్ చేసుకోవచ్చు. ఇనీషియల్గా ఎక్కువ ఎక్కువ తినలేరు కాబట్టి బేబీస్ కొంచెం ప్యూరీ ఇచ్చిన తర్వాత మీరు ఫీడ్ కూడా ఇస్తూ ఉండాలి. అంటే ఫ్రూట్ ఇవ్వగానే పాలు కూడా ఇవ్వాలన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో మూడు ఫీడ్స్తో స్టార్ట్ చేసి మెల్లగా సిక్స్ టు ఎయిట్ ఫీడ్స్ మనం సాలిడ్స్ ఇవ్వచ్చు. ఫ్రూట్ ప్యూరీ కాకుండా వెజిటబుల్ ప్యూరీ కూడా ఇవ్వచ్చు. వెజిటబుల్ ప్యూరీస్లో క్యారెట్, బీట్రూట్, పంప్కిన్ అంటే క్యారెట్, బీట్రూట్, పంప్కిన్ అంటే గుమ్మడికాయ, ఆనపకాయ, స్వీట్ పొటాటో అంటే చిలకడ దుంప, బీట్రూట్, ఇంకా next green beans, beans green peas కూడా అంటే బఠానీ, పచ్చి బఠానీ ఉంటుంది. ఇవన్నీ మనం బాగా మెత్తగా ఉడకబెట్టేసి గ్రైండ్ చేసి పేస్ట్ లాగా పెట్టచ్చు అనమాట. ఇలా పెట్టడం వల్ల కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అన్నీ వస్తాయి. అండ్ ఫైబర్ కూడా, మోషన్ వెళ్ళడానికి తగ్గ ఫైబర్ ఇందులో ఉంటుంది ఫ్రూట్స్లో అండ్ వెజిటబుల్ ప్యూరీస్లో. అండ్ రైస్లో అలాంటివి ఏం స్టార్ట్ చేయాలి అంటే కనుక ఫస్ట్ ఎప్పుడైనా సరే రైస్తో స్టార్ట్ చేస్తే మంచిది. రైస్ అనేది ఈజీగా అరిగే ఒక సీరియల్. రైస్ని కొంచెం లైట్గా రోస్ట్ చేసి అది పౌడర్ లాగా చేసి పెట్టుకోవచ్చు. ఆ పౌడర్ని మంచిగా ఉడకబెట్టండి, నీళ్ళు మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టచ్చు. దీంట్లో మనం ఏదైనా వెజిటబుల్ ప్యూరీ కూడా, వెజిటబుల్ కూడా యాడ్ చేసుకొని దాంతోపాటు గ్రైండ్ చేసి అది కూడా పెట్టచ్చు మనం. ఏమన్నా ఇందులో సాల్ట్ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే మనం సాల్ట్, షుగరు అనేది వాడకూడదు. సాల్ట్ వల్ల కిడ్నీ మీద లోడ్ ఎక్కువ పడుతుంది కాబట్టి సాల్ట్ అనేది మనం వాడకూడదు. షుగర్ కూడా వాడకూడదు, షుగర్ మంచిది కాదు. షుగర్ బదులు ఏం వాడచ్చు నేను మళ్ళీ చెప్తాను. కానీ ఇనీషియల్గా మటుకు స్టార్టింగ్ స్టేజ్ ఆరో నెలలో మటుకు ఈ రైస్ అనేది, రైస్ సూజీ అంటే లైక్ ఉప్మా రవ్వ ఇలాంటివి ఉడకబెట్టి ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇది ఆరో నెలలో ఇలా స్టార్ట్ చేసిన తర్వాత ఆరు నుంచి ఎనిమిది ఫీడ్స్ ఫస్ట్ ఒక స్పూన్తో స్టార్ట్ చేస్తారు, మెల్లగా ఇంక్రీజ్ చేసుకుంటూ పోవాలి. అంటే ఫస్ట్లోనే ఇంత ఒక హాఫ్ కప్ అలా తినడం కష్టం పిల్లలకి. సో ఒక స్పూన్తో స్టార్ట్ చేసి ఏదైనా సరే బేబీ తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది, బేబీ ఎంతవరకు తీసుకోగలుగుతున్నారు దాన్ని బట్టి చూసుకుని మెల్లమెల్లగా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇనీషియల్గా మనం ఫుడ్ స్టార్ట్ చేసినప్పుడు అంత ఎక్కువగా ఫుడ్, సాలిడ్ ఫుడ్ తినరు కాబట్టి ప్రతి ఫీడ్తో మిల్క్ కూడా ఇవ్వాలి. ఫార్ములా మిల్క్ ఇచ్చేవాళ్ళు ఫార్ములా మిల్క్లోనే ఈ సెర్లాక్, నెస్టమ్ ఒకవేళ యూస్ చేస్తారు అనుకుంటే కనుక సెర్లాక్, నెస్టమ్ కూడా అందులో ఫార్ములా మిల్క్లో యాడ్ చేసేసి మిక్స్ చేసి పెట్టచ్చు. రైస్ కూడా రైస్లో కూడా ఫార్ములా మిల్క్ యాడ్ చేసి పెట్టుకోవచ్చు. ఇలాంటి ఆప్షన్స్ ఉంటాయి మీకు. లేదు మేము హోమ్ మేడ్ ఫుడ్డే పెడదాం అనుకుంటున్నారు అంటే కనుక మామూలుగానే ఉడకబెట్టేసి మామూలుగా గ్రైండ్ చేసేసి సెమీ సాలిడ్గా సెరియల్ లాగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది ఆరు నెలలు స్టార్టింగ్లో మీరు చేయాల్సిన ఇది. అరుగుతుందా లేదా అనేది టెన్షన్ ఉంటుంది. ఏం ఉండదండి, అరుగుదల బాగానే ఉంటుంది. తిన్న తర్వాత కనీసం నాలుగు నుంచి ఐదు చెంచాలు గోరువెచ్చగా నీళ్లు కూడా ఇస్తూ ఉంటే దానికి తగ్గ మాయిశ్చర్ ఉంటుంది. మీరు పెట్టే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి దాంట్లో ఉండే పీచు పదార్థం వల్ల మోషన్ కూడా ఫ్రీ అవుతుంది. ఇంకొకటి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఫుడ్ స్టార్ట్ చేసిన వెంటనే మోషన్ ప్యాటర్న్లో చేంజెస్ రావచ్చు. కొంతమంది పిల్లలు కొన్ని రోజులు I mean కొంచెం ఎక్కువ రోజులు తీసుకోవచ్చు, లేదంటే రోజులో మోషన్స్ ఎక్కువ అవ్వచ్చు. కంగారు పడాల్సిన అవసరం లేదు, అది సహజమైన ప్రా ప్రక్రియ. దీంట్లో ఏమీ ప్రాబ్లం ఉండదు. Unless and until like motion బాగా లూజ్గా వస్తుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఏదైనా ఫీవర్ వచ్చింది అంటేనే మనం ఏమన్నా ఫుడ్లో తేడా వచ్చింది, ఏదో మోషన్స్ అవుతున్నాయి అనుకోవాలి తప్పితే, బట్ నార్మల్గా ఫుడ్ మోషన్ ప్యాటర్న్లో కొంచెం చేంజ్ రావచ్చు. సో ఇవి మనం సిక్స్ మంత్స్ స్టార్టింగ్ టైంలో. అండ్ ఈ టైంలో బర్పింగ్ ఇవ్వాలంటే ఎస్, బర్పింగ్ ఇస్తే మంచిది. ఇంకొకటి ఇక్కడ మనం ఒక ఒక చిన్న ఇంకొక చిన్న ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. సిడ్స్ అంటే సడన్ ఇన్ఫాంట్ డెత్ సిండ్రోమ్. సడన్గా పాలు తాగిన పిల్లలు సడన్గా నిద్రలో చనిపోవడము, ఇట్లా పడుకోబెట్టగానే ప చనిపోయారని చాలామంది తీసుకొస్తారనమాట. అది అవాయిడ్ చేయడానికి మనం ఏం చేయాలి అంటే పాలు తాగిన వెంటనే ప్రాపర్గా గాలి బర్ప్ తీపిచ్చి వాళ్ళని వీపు మీదే I mean వీపు కింద ఉండేటట్టు పడుకోబెట్టాలి. ఎప్పుడు పొట్ట మీద పడుకోబెట్టకూడదు. అలా పొట్ట మీద కానీ సైడ్కి కానీ పడుకోబెట్టడం మంచిది కాదు. వీపు వీపు వెనకాల వీపు కింద నేలకు అంటేటట్టు, లేకపోతే బెడ్ మీద అంటేటట్టు అట్లాగే పెట్టాలి తప్పితే పొట్ట పైకి పొట్ట మీద పడుకోబెట్టడం మంచిది కాదు. అది పొట్ట మీద పడుకోబెట్టినట్టయితే బ్రీదింగ్ ప్యాటర్న్ డిఫికల్ట్గా ఉంటుంది. ఆ డిఫికల్టీ వల్ల సడన్గా బ్రీత్ తీసుకోలేక సడన్గా డెత్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అందుకని సజెస్ట్ చేసేది ఏంటి అంటే పొట్ట మీద కానీ పక్కకు కానీ తక్కువ పడుకోబెట్టడం, లేదంటే అసలు అవాయిడ్ చేయడం చాలా మంచిది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.